చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో పరిపాలన, రాష్ట్రం అభివృద్ధి అన్న ఆలోచన ఉన్నవాడు. ఇవాళ అభివృద్ధి వైపు, సుపరిపాలన వైపు రాష్ట్రాన్ని నడిపించాలన్న ఆలోచనతోటి అందరినీ సమన్వయం చేసుకొని ఇవాళ ముందుకెళ్తుంటే ప్రతిరోజు ఓర్వలేక నేను కూడా మీలాంటి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి ప్రాంతమైన నల్లమల అడవిలో నుంచి వచ్చిన నేను గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా అతి సామాన్యమైన కుటుంబం నుంచి కార్యకర్తగా మొదలై 20 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే హోదాకి నేను చేరుకున్నాను. ఇది ఆషామాషిగా రాలే, అయ్యనో తాతనో ఇస్తే రాలే. మీలాగా మీ అయ్య పేరు చెప్పుకొని మంత్రి అయ్యి విదేశీ పర్యటనల మీద విలాసవంతమైన జీవితాలు గడపడానికి రాలే. ఇవాళ రాష్ట్ర అభివృద్ధినే ఇవాళ మనసులో పెట్టుకొని రాష్ట్రాన్ని ఇవాళ పక్క రాష్ట్రం కర్ణాటకనో, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశాతోనో పోటీ పడాలన్న ఆలోచన కాదు నాది. ఈ ప్రపంచంతోనే పోటీ పడాలన్న ఆలోచన. నా పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అభివృద్ధి చెందితే సంతోషించే వాడిలో మొదటి వాడిగా నేను ఉంటా. నా మిత్రులు, నా సోదరులు, నా కుటుంబ సభ్యులు అభివృద్ధి పదం వైపు నడిపిస్తే, నడుస్తే అభినందించడానికి నేను ముందుంటా. సంక్షేమానికి ఆరాధ్య దైవమైన నందమూరి తారక రామారావు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, నారా chandrababu naidu నిర్మించిన నగరం ఈరోజు ప్రపంచంలోనే పోటీ పడుతుంది. ఉద్దండులు, అతిరథ మహారథులు అక్కడ నిర్మించిన మహానగరంలో ఈరోజు IT రంగమైనా, ఫార్మా రంగమైనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగమైనా, డిఫెన్స్ రంగమైనా, ఏ రంగం చూసినా ఆనాటి నాయకు పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి మీ అందరి సంక్షేమానికి ఆరాధ్య దైవమైన నందమూరి తారక రామారావు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, నారా chandrababu naidu నిర్మించిన నగరం ఈరోజు ప్రపంచంలోనే పోటీ పడుతుంది. ఉద్దండులు, అతిరథ మహారథులు అక్కడ నిర్మించిన మహానగరంలో ఈరోజు IT రంగమైనా, ఫార్మా రంగమైనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగమైనా, డిఫెన్స్ రంగమైనా, ఏ రంగం చూసినా ఆనాటి 9 తారీఖు నాడు అసెంబ్లీ మొదలుపెట్టిన మొదటి రోజే మీరు 6 గ్యారెంటీలను ఎప్పుడు అమలు చేస్తారని బిల్లారంగారు శాసనసభలో మాట్లాడుతుంటే, మొన్న జరిగిన ఎన్నికలల్లా ఆ పార్టీని, ఆ నాయకులను బొక్కబోర్ల పడేసి బొక్కలు ఇరగొట్టినా బుద్ధి రాలే. ఇవాళ ఇంకా మాట్లాడుతున్నారు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో చూసుకుందామని. మిత్రులారా, మీ మద్దతుతోని సూటిగా బిల్లారంగ చార్లెస్ శోభరాజుకు సవాలు విసురుతున్నా, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చుకుందాం. మీ నాయకత్వమా, మా నాయకత్వమా, కాంగ్రెస్ party నమూనా అభివృద్ధినా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చుకుందాం. నేను సిద్ధం. 2 రోజుల్లో తెలంగాణ గడ్డ మీద కాలు పెడతా బిడ్డ. ఆ రోజు చెప్తా, ఆ రోజు చెప్తా. 26 తారీఖు తర్వాత ఇంద్రవల్లిలో మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం నలుమూలల సుడిగాలి పర్యటన చేస్తా. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి మీ అందరి సాక్షిగా బిల్లా రంగాలకు నేను చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో పరిపాలన, రాష్ట్రం అభివృద్ధి అన్న ఆలోచన ఉన్నవాడిని. ఇవాళ అభివృద్ధి వైపు, సుపరిపాలన వైపు రాష్ట్రాన్ని నడిపించాలన్న ఆలోచనతోటి అందరినీ సమన్వయం చేసుకొని ఇవాళ ముందుకెళ్తుంటే ప్రతిరోజు ఓర్వలేక నేను కూడా మీలాంటి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి అత్యంత మారుమూల ప్రాంతమైన నల్లమల అడవిలో నుంచి వచ్చిన నేను గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా అతి సామాన్యమైన కుటుంబం నుంచి కార్యకర్తగా మొదలై 20 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే హోదాకి నేను చేరుకున్నా. ఇది ఆషామాషిగా రాలే, అయ్యనో తాతనో ఇస్తే రాలే. నీలాక నీ అయ్య పేరు చెప్పుకొని మంత్రి అయ్యి విదేశీ పర్యటన మీద విలాసవంతమైన జీవితాలు గడపడానికి రాలే. ఇవాళ రాష్ట్ర అభివృద్ధినే ఇవాళ మనసులో పెట్టుకొని రాష్ట్రాన్ని ఇవాళ పక్క రాష్ట్రం కర్ణాటకనో ఆంధ్రప్రదేశో తమిళనాడో ఒడిశాతోనో పోటీ పడాలన్న ఆలోచన కాదు నాది. ఈ ప్రపంచంతోనే పోటీ పడాలన్న ఆలోచనతో నేను నా పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అభివృద్ధి చెందితే సంతోషించే వాడిలో మొదటి వాడిగా నేను ఉంటా. నా మిత్రులు, నా సోదరులు, నా కుటుంబ సభ్యులు అభివృద్ధి పదం వైపు నడిపిస్తే నడుస్తే అభినందించడానికి నేను ముందుంటా. నా పోటీ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు కాదు. నా పోటీ ప్రపంచంతోనే. ప్రపంచంతో పోటీ పడగలిగిన యువత నా దగ్గర ఉన్నారు. ప్రపంచంతోనే పోటీ పడగలిగిన హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది. ప్రపంచంతోనే పోటీ పడగలిగిన IT మేధావులు లక్షలాదిగా ప్రపంచానికి మేధస్సుని ఎగుమతి చేయగలిగిన మిత్రులు నాతో ఉన్నారు. ఈ ప్రపంచానికే వ్యాక్సిన్ ఎగుమతి చేసి కోవిడ్ సందర్భంగా కోవిడ్ వ్యాక్సిన్ కనిపెట్టిన సంస్థలు నా గడ్డ మీద ఉన్నాయి. జీనోమ్ వ్యాలీ నా దగ్గర ఉంది, నా గడ్డ మీద ఉన్నది. ఇవన్నీ పెట్టుకున్న నేను అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, IT pharma కంపెనీలు కావచ్చు, ఇంత సంపద పెట్టుకున్న నేను, మీ అందరి అభిమానం గుండెల నిండా పెట్టుకున్న నేను ప్రపంచంతోనే పోటీ పడతా తప్ప దివాలా తీసిన ఈ దద్దమ్మలతో నాకేం పోటీ అని చెప్పి నేను ఈ సందర్భంగా మిత్రులకు చెప్పదలుచుకున్నాను.